केमान मस्कोको छता साथ सेवाको भस्कोर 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 ఈరోజు మూడో వార్డుకి కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయన గారికి అలాగే ఈ వార్డు కౌన్సిలర్ అయిన మా తిరుపతమ్మ కోటేష్ గారికి వైస్ చైర్మన్ గారికి మరి మాజీ చైర్మన్ గిరినాభూషణం గారికి మిగతా మా కమిషనర్ గారికి మిగతా కౌన్సిలర్స్లకి అట్లాగే మీడియా మిత్రులకి వార్డు నాయకులకి హృదయపూర్వక నమస్కారాలు మరి ఈ వార్డుకి సంబంధించింది ఈరోజు ఇరవై లక్షలతోటి భూమి పూజ కార్యక్రమం చేయడం జరుగుతుంది ఒకటి సీసీ డ్రైను ఇంకొకటి సీసీ రోడ్ ఉన్నది ఎందుకనంటే మరి వార్డు చూసుకుంటే కొత్త కొత్తగా ఎక్స్టెండ్ అవుకుంటూ పోతుంది పెరుగుతుంది వార్డు కాబట్టి దీనికి ఎన్ని డబ్బులు పెట్టినా ఎన్ని కేటాయించినా తక్కువనే అవుతుంది సో ఇప్పటికే ఎనభై ఒక లక్ష రూపాయల పనులు అయిపోయినాయి ఆల్మోస్ట్ తొంభై లక్షల దగ్గర దగ్గర అయిపోయినాయి పనులు ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది అది కూడా చేయాలి ఇప్పుడు మళ్ళీ ఈరోజు కొత్తగా ఇరవై లక్షలు పెట్టుకోవడం జరిగింది మరి దానికి ఎమ్మెల్యే గారు ఫస్ట్ ఏంటంటే ఈ వాడికి మొన్న చూసుకుంటే చా రెండు సంవత్సరాల నుంచి వాడికి ఆటో కూడా లేదు చెత్తది ఆటో లేకపోతే కూడా మొన్న కూడా మరి చూసుకొని కొత్త ఆటోలు పదహారు ఆటోలు రాగానే ఫస్ట్ వార్డుకి పెట్టడం జరిగింది మరి దాన్ని కూడా సంజయన చాలా రోజుల నుంచి వెళ్ళి మరి వార్డుకు అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం ఆగిపోయినట్టు అనిపిస్తుంది బండి కూడా రావట్లేదని చెప్పడంతో మరి సంజయన చెప్పడంతో దీనికి కొత్త ఆటో కూడా పెట్టించడం జరిగింది ఇప్పుడు ఆటో డైలీ డైలీ వస్తుంది చెత్త కూడా తీసుకెళ్తున్నాం ఒకటే ప్రజలందరికీ ఒకటే విన్నపం ఖచ్చితంగా అందరూ చెత్త ఎన్ని రోజుల నుంచి చెత్త ఆటో రావట్లేదు అని అందరూ కొంచెం బాధ ఉండడం జరిగింది ఇప్పుడు ఆటో వచ్చింది కాబట్టి అందరూ కూడా బండికే ఇవ్వాలి చెత్త అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను ప్రతి ఒక్కరు కూడా తడి చెత్త పొడి చెత్త వేరు వేరు చేసి ఇవ్వాలి దాంతో మన ఆరోగ్యం బాగుంటుంది పరిసరాలు కూడా శుభ్రంగా ఉంటాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికే జగిత్యాల ప్రజలందరికీ తెలియాల్సిన చాలా విషయాలు ఉన్నాయి ఎందుకంటే ప్రతి వార్డుకి వెళ్ళినా కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుంది కొన్ని విషయాలు చెప్పలేకపోవడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ నలభై ఎనిమిది వార్డుల ప్రజలందరికీ తెలియాలి అట్లాగే నియోజక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియాలి ఈ జగిత్యాల పట్టణం కానీ నియోజకవర్గం కానీ ఎలాంటి అభివృద్ధి పటంలో వెళ్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలియాల్సిన విషయం ఇది మనకి ఫోర్ లైన్ కూడా రాబోతుంది అనే విషయం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి ఫోర్ లైనే కాదు ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చి ఉంటాయి ఈ వార్డులో ఎన్ని వచ్చినాక చాలా ఇప్పటికంటే ఒక కౌంట్ లేనని ఇండ్లు వచ్చినాయని చెప్పేసి అక్క చెప్పడం జరుగుతుంది సో అట్లాగే మనకి ఇల్లు రావడంతో పాటు మరి పట్టణమే కానీ ఈ వార్డే కానీ మంచి అభివృద్ధి పటంలో వెళ్తుంది ఇక ముందు రానున్న నాలుగు సంవత్సరాలు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి మరి ముఖ్యమంత్రి గారు కూడా మన ఎమ్మెల్యే సంజయన గారికి ఎంతో సహకరించి కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంజయన అక్కడికి వెళ్తున్నారు నిధులు తీసుకొస్తున్నారు ప్రతి ఒక్కరితోటి పార్టీలకు అతీతంగా ప్రభుత్వాలకు అతీతంగా పనిచేస్తున్నారు ఎందుకనంటే గెలిచి ఒక పార్టీ నుంచి గెలిచిన తర్వాత మరి మనకు ఆ పార్టీ రానప్పుడు ఏం చేయాలి ఖాళీగా కూర్చుంటే మరి ప్రజలందరికీ అన్యాయం చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఆలోచనతోని ప్రభుత్వంతో పనిచేయడంలో తప్పులేదు మరి ప్రభుత్వంతో పనిచేస్తున్నారు ఖచ్చితంగా అభివృద్ధి పట్టణంలోకి వెళ్తున్నారు మరి జగిత్యాల పట్టణంలో ప్రజలందరూ ఓట్లేసిన దేని గురించి ఓట్లేశారు ఈ జగిత్యాల డెవలప్ అవ్వాలి ఈ గతంలో ఇట్లాగే ఎమ్మెల్యే ఒకరుంటే ప్రభుత్వం ఒకరు ఉండేలా అని ఎప్పుడు ఆలోచనలోనే ఉండేవాళ్ళు కాబట్టి మరి లాస్ట్ టైం సేమ్ ప్రభుత్వం సేమ్ ఎమ్మెల్యే వచ్చారు మరి అభివృద్ధి జరిగింది మరి ఇప్పుడు రాకపోవడంతో మరి తప్పెవరిది అని అంటే మరి ప్రభుత్వం దా మనదాని ఆలోచనలో ఉండే బదులు మరి వెళ్ళి మన ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వంతో మనం పనిచేసుకోవడం మన తత్వం కాబట్టి మరి ప్రజలందరికీ న్యాయం చేయాలన్న ఆలోచనతోటి మరి ఎమ్మెల్యే గారు ముందుకెళ్ళి ప్రభుత్వంతో పనిచేయడం జరుగుతుంది మరి దాని ద్వారానే మనకి జగిత్యాల పట్టణం కానీ నియోజకవర్గం ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడంతో మరి ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి ప్రతి ఒక్కరి ఆశీర్వాదాలు ఇట్లాగే ఉండాలి నాలుగు సంవత్సరాల వరకు మన జగిత్యాల ఇంకెంతగానో అభివృద్ధి చేరుతుందని చెప్పేసి ఇప్పటికే చాలా అభివృద్ధి కార్యక్రమం ఎన్నో నిధులు తీసుకొస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది మరి దానికి ప్రభుత్వం కూడా సా సానుకూలంగా సహకరించడం జరిగింది మరి ఇట్లాగే నిధులు తీసుకొచ్చి ఈ జగిత్యాల పట్టణాన్ని కానీ నియోజకవర్గాన్ని కానీ ఎంతగానో డెవలప్ చేయాలని సంజయ్ నన్ను ఈ సందర్భంగా కోరుతూ మరి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను థ్యాంక్ యూ ఈరోజు మనం మూడవ వార్డు ఉన్నాం మూడవ వార్డు నాగేంద్రనగర్ కాలనీ ఇదంతా కూడా ఒకప్పుడు మోతే శివార్ మరి అలాంటి మూత శివార్లో ఒక పల్లెటూరు వాతావరణంలో ఇల్లు నిర్మించబడ్డాయి మోతే చెరువు కింద ఉంటుంది కింద మళ్ళీ వాగుపోతుంది పెద్ద పెద్దగా అప్పుడు పొలాలు ఉండి నీళ్ళు పడిపోతూ ఉండే ఎక్కడికక్కడ అడ్డంగా మనం నీళ్ళు కట్టుకుంటా ఉన్నాం మరి ఈ సందర్భంలో నేను ఇక్కడ గౌరవ కమిషనర్ గారు ఓకే మళ్ళీ ఇదే కార్యవర్గం గెలవాలని ఆశిస్తాం కానీ వాళ్ళ టర్మ్ అయిపోతూ ఉన్నది అధికారులు ఒకసారి ఆలోచన చేయాలి మా కమిషనర్ గారు కానీ టీపీఓ కానీ సానిటరీ ఇన్స్పెక్టర్ కానీ రెవెన్యూ ఇన్స్పెక్టర్లు కానీ ఆలోచన చేసి మరి చెరువు నుంచి నీళ్ళు పోయే ప్రాంతం ఇది కిందికి ఏడికాడ అడ్డం కడితే నిలబడితే వర్షాకాలం పూర్తి స్థాయిలో నీళ్లు ఉండి ఇండ్లలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది అదేవిధంగా వేరే కాలంలో కూడా మురుగునీరు సరిగా పోక దోమలు ఇవన్నీ కూడా కీటకాలు ఎక్కువై రోగాలు వ్యాప్తి అంతే బీమార్ పరిశుభ్రత ఉండదు ఒకటి ఇవో ఇరవై ఒకటి కడితే పెద్దదన పల్లెటూర్లలో మనం అంతర్గా పోయినాము ఆ సంతూరు ఇరవై నాలుగు ఫీట్ల రోడ్లు పెట్టేది ఇరవై నాలుగు లక్ష్మీపూర్లు అయితే నలభై ఫీట్ల రోడ్లు పెట్టేది ఒక వాడ వాడవాడనే కూడబట్టేది సొంత స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చే వరకు రోడ్డు పెద్ద వరకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి అర్థం చేసుకొని మనం అవన్నీ కూడా చేసుకుంటూ బాగుంటుంది ఇంతకుముందే నాలుగో వాళ్ళు చెప్పినాం మనం మూత ఇచ్చారు ఎంత స్వచ్ఛంగా ఉండేది నేను చిన్నగా ఉన్నప్పుడు మళ్ళీ ఎంతో మంది ఈద కొడుతూ ఉండేవాళ్ళు ఒకసారి అయితే నేను చూసినా ఎవరు వచ్చి నీళ్ళ మీద ఒక రోజు అంతా తేలేండి స్వచ్ఛందంగా ఉండేది కట్టెక్కి నేను కూడా చూసినా నేను చదువుకున్నప్పుడు నేను చదువు నా విద్యార్థి ఇక్కడ నేను ఇప్పుడు నలభై యాభై ఏళ్ళకి ముచ్చారే చెప్తున్నాను ఇప్పుడు ఇంకా నాలుగు రోజులైతే మూత చెరువుకాడికి పోని పరిస్థితి వచ్చేటట్టుంది అతి కష్టం మీద వీక్లీ స్కూల్ పక్క నుంచి ఒక ట్రైన్ తీసి కట్టినాం అది సర్వే చేయించి అంతకుముందు అయితే నీళ్ళు అన్నీ వీక్లీ బాగా స్కూల్ పక్కకే ఉంటుండే పోరాళ్ళు ఎవరు చదువుతారు మన నాగేంద్ర నగర్ పేద పిల్లలు చాలా మంది ఆ స్కూల్లో అవుతారు ఆ పిల్లలకు వాసన రాకపోయినా మీ తల్లిదండ్రులు కూడా చూసే ఉంటారు గమ్మ తలకాయ కూతున్నారు చూసింది బట్ ఇక్కడ ఇప్పుడు ఆగుతున్నాయి ఆగుతలేవు మొండిగా కలెక్టర్ గారిని తీసుకొని పోవాల్సి వచ్చింది అక్కడికి రవినాయక్ గారు కూడా కలెక్టర్ అని చూడకుండా వారు రావడం జరిగింది అట్లనే మరి ఇంత ముందు గోవిందపల్లి కౌన్సిలర్ ఉంటుంది ఇప్పుడు వచ్చాడు సత్యం గారు ఆడికి కూడా రవినాయక్ గారు వచ్చింది ఆ వాగు చెడిపోతా బాధ మొన్న కూడా ఇక్కడ కలెక్టర్ గారు సత్యప్రసాద్ గారు కూడా రివ్యూ తీసుకున్నారు ఎస్పెషల్లీ మోత చెరువు చెడిపోకుండా ఉండడానికి రెండు కోట్ల ఎనభై లక్షలతోటి స్వచ్ఛ భారత్ మిషన్లో నిధులు మంజూరు అవుతుంది మరి రెండు కోట్ల ఎనభై లక్షలు మూడు కోట్ల రూపాయలు మళ్ళా కనుక నీళ్ళు శుద్ధి చేసేదానికి మళ్ళాదో నాలుగైదు కోట్ల మిషన్కి అది కూడా ప్రతిపాదన పెట్టాం అంటే ఇన్ని కోట్ల రూపాయలు వచ్చినప్పుడు దాన్ని సరిగ్గా వేసుకోవాలి సరిగ్గా వేసుకోకపోతే గౌరవ పెద్దలు ఇక్కడ మా పూసినా అన్నా ఇంకా చాలామంది ఉన్నారు చింతకుంట ఏరియాలో కట్టడం మోరి కట్టింది మోరి మీదకి అయింది ఇండ్ల కింది కానీ నీళ్ళు పోకపోతే మరి ఇండ్లకత్తు కత్తున్నాయని మోడీ బట్టి కాబట్టి ఇవన్నీ కూడా అధికారులు ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టాలని చెప్పి తెలియజేస్తూ నిధులు మంజూరు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఇప్పుడు నేను గెలిచిందేమో మీరు నన్ను గెలిపించాడు నేను గెలిచాడు కాదు మీరే గెలిపించాడు ఎందుకు గెలిపించారు ఇక్కడ మంచిగా పని చేస్తాం శ్మశాన వాటికే గలీజు ఉంటే మంచిగా చేసేడు లేకపోతే జర రోడ్డు పాడైపోయిందో చేసిండు దాకా మంచిగా అయింది బడి మంచిగా అయిందని చేయించు నేను గెలిచిన గాడ జిల్లా అయింది పెద్ద పిల్ల మనకి టీఆర్ఎస్ ఓడిపోయింది మంచిర్యాల ఓడిపోయింది నిర్మల ఓడిపోయింది కానాపూర్ ఓడిపోయింది పక్కకు తమిళనాడు ఓడిపోయింది ఈడ నన్ను గెలిపించింది మరి గెలిపించినాక పనులు చేద్దామంటే ఢిల్లీలోనే బీజేపీ అయిపోయాయి హైదరాబాద్లో కాంగ్రెస్ అయిపోయాయి ఈడ నేను రోజు బీఆర్ఎస్ అనుకుంటే తైసిల్ అక్కడ కూర్చునే పరిస్థితి లేకపోతే వాళ్ళతో కలిసి మనం అభివృద్ధి చేసుకోవాలని ఆలోచన చేసాం కొంత బీఆర్ఎస్ నాయకులు బాధపడతారని తెలుసు నన్ను గెలిపించిన వాళ్ళకు ఎండ్ల వేళలు అందుబాటులో ఉంటారు ఒక పార్టీకి వ్యతిరేకం అని కాకుండా మనం కలిసి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అధికారంలో ఉన్నారు మన ప్రాంత అభివృద్ధికి నిధులు ఇస్తామన్నారు ఇప్పటికే వంద కోట్ల పైన నిధులు ఇచ్చారు మొన్నెవరు అంటే ఏంది ఏమేం తెచ్చిర ఏం తెచ్చిన అనేది ఇప్పుడు చూస్తే పనులు జరుగుతుంటే తెలుస్తలేదా అదే కుర్ట్లబెట్ పిల్లి కాడ ఎన్ని పనులు ఎక్కుతున్నాయో పోయి చూసినాం మనం అంతగా డబల్ త్రిబుల్ నాలుగు అంతా పనులు జరుగుతా ఉన్నాయి పాత నిధులు మంజూరు చేసినారు ఇక్కడ పది కోట్ల రూపాయలు కేర్ చేస్తేనే కొత్త వాళ్ళు పనులు మొదలు పెట్టారు రాయికల్లో మూడు కోట్ల నిధులు రిలీజ్ చేస్తే నేను వచ్చినాక మళ్ళా మూడు కోట్ల పనులు మొదలైనవి కాంట్రాక్టర్ కూడా డబ్బులు వచ్చినా కొద్దిగా మొదలు పెడతారు డబుల్ బెడ్రూమ్లు మన దగ్గరికి వెళ్ళి ఇప్పుడే చెప్తుంట నూట ముప్పై ఏడు మంది ఖచ్చితాయి ఇంకా పదమూడు పద్నాలుగు మంది కంటే నూట యాభై ఇండ్లు రొట్ల మిట్పల్లి కడితే కూడా నూట యాభై కట్టలేదు మరి అక్కడ ముప్పై ఒక్క కోట్లు పాత బాకాయ ఉండే అది రిలీజ్ చేసిన రేవంత్ రెడ్డి గారు ఈ ఇప్పుడు ముప్పై కోట్లతోటి నీళ్లు కరెంటు మోర్లు సెప్టిక్ ట్యాంకులు కడుతున్నాం ఈ నెలలో పూర్తయి నూట ముప్పై ఏడు కుటుంబాలు రెండవ నెల మొదటి వారం వరకు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేలా చూస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియదు ఈసారి వర్షాలు బాగున్నాయి కాబట్టి ఆ సెప్టిక్ ట్యాంక్ తవ్వినా కొద్దిగా నీళ్ళు వస్తున్నాయి మీరు కూడా పోయి చూడవచ్చు అవి కూడా ఎనభై శాతం పూర్తయిపోయినాయి ఇంకొక ఇరవై శాతం మాత్రమే ఉన్నాయి ఎట్టెట్టా పూర్తయితే వాళ్ళు పోయి ఉండవచ్చు నీళ్ళ వసతి కూడా అయిపోతూ ఉన్నది ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు నూట యాభై కుటుంబాలు అంటే ఏం లేకుండా వీడికి నాలుగైదు వందల మంది పోతారు మన పేదోళ్ళే పోతారు అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు పోతారు కాబట్టి ప్రజలు సహకారం ఉంటే బాగుంటుంది అందుకే డబల్ బెడ్రూమ్ను కూడా మొత్తం నుకపిల్లి అర్బనైజర్ కాలనీ జాల్లో కలపాలని చెప్పి కోరడం జరిగింది ఇవి ఉన్న సర్వే నెంబర్ మాత్రమే చేసినప్పుడు మన మున్సిపాలిటీ కూడా బాధ్యత ఉంటుంది లేకపోతే అది ఎటు కాకుండా అయిపోయింది అది కూడా నేను ముఖ్యమంత్రి గారికి ప్రతిపాదనలు ఇచ్చిన ఇవాళ నేను కలిసి ఉంటాను కాబట్టి పోగలుగుతున్నాం మనం ఢిల్లీకి కూడా పోయి వచ్చినాం మీరు అందరూ చూసారు అది ఈ రకంగా మన ప్రాంత అభివృద్ధిగా పనిచేస్తా ఉన్నాం నన్ను గెలిపించారు నన్ను గెలిపించిన అందరికీ పదే పదే ఆ ప్రెస్ మిత్రులు అనుకోవచ్చు అరే ఏం రోజు మాట్లాడుతున్నాడు మరి అక్కడ మాట్లాడినప్పుడు వేరే ఇక్కడ వేరే ఉండరు కాబట్టి మా మీడియా మిత్రులు కూడా దయచేసి